AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా రుద్రవరం మండలం చలమరేంజి పరిధిలోని ఎల్లావత్తుల, మహాదేవపురం గ్రామాలలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలల్లో మంగళవారం వన్యప్రాణి వారోత్సవాలను నిర్వహించినట్లు పెద్ద Kambaluru forest section officer Kishore Kumar తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అటవీశాఖ ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఎల్లావత్తుల మరియు మహదేవపురం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుల అంగీకారంతో విద్యార్థులతో అటవీశాఖ సిబ్బంది కలిసి ర్యాలీ నిర్వహిస్తూ అడవుల గురించి, అడవులను ఆవాసాలుగా చేసుకొని జీవిస్తున్న వన్యప్రాణుల ఆవశ్యకత గురించి విద్యార్థులకు అటవీశాఖ సిబ్బంది అవగాహన కల్పిస్తూ గ్రామాలలోని పురవీధుల గుండా ర్యాలీగా తిరుగుతూ వాక్యాల రూపంలో వివరిస్తూ మానవహారంగా నిలబడి గ్రామ ప్రజలకు అర్థమయ్యే విధంగా అడవులను రక్షించండి, వన్యప్రాణులను కాపాడండి అంటూ నినాదాలు చేస్తూ విద్యార్థులు వారి భావాలను వ్యక్తపరిచారని అన్నారు. అనంతరం విద్యార్థులచే అవే అంశాలపై వ్యాసరచన, చిత్రలేఖనం పోటీలు నిర్వహించి బహుమతులు ప్రదానం చేసినట్లు తెలిపారు. ఇందులో భాగంగా ప్రతి సంవత్సరం అక్టోబర్ 2వ తేదీ నుండి 8వ తేదీ వరకు నిర్వహించే వన్యప్రాణి వారోత్సవాల ముఖ్య ఉద్దేశం మానవుని మనుగడకు పునాది అయిన అడవులను అంతం చేయకూడదని, వాటిని ఆవాసాలు చేసుకొని జీవిస్తున్నటువంటి వన్యప్రాణులను ఆటంకపరచకుండా అడవులను, ప్రకృతి వనరులను రక్షించడం, జీవన వైవిధ్యమును కాపాడడం, పర్యావరణ సమతౌల్యాన్ని నెలకొల్పడం, వాటి ఆవశ్యకత గురించి ప్రజలలో అవగాహన కల్పించాలని, వాటితో పాటు అటవీ చట్టాలను ధిక్కరించిన వారిపై కఠిన చర్యలు ఉంటాయని తెలియజేయడానికి అటవీ సమీపాన ఉన్న గ్రామాలలో ఈ కార్యక్రమాలను అటవీ శాఖ చేపడుతుందని, విద్యార్థులైతే గ్రామ గ్రామాల నుండి వస్తారు కనుక వారు అవగాహన కలిగి ఇంకొకరికి అడవుల రక్షణ, వన్యప్రాణుల సంరక్షణ గురించి వివరిస్తారనే ఉద్దేశంతో అటవీ సిబ్బంది కలిసి ఈ వన్యప్రాణి వారోత్సవాల వేడుకలలో పాల్గొని ఎంతగానో కృషి చేస్తున్నారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎల్లావత్తుల ప్రధానోపాధ్యాయుడు బాలకృష్ణ, మహదేవపురం ప్రధానోపాధ్యాయురాలు రమణమ్మ, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్లు రామారావు, నాగప్ప, విద్యార్థిని విద్యార్థులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
Save nature! Save future! Save nature! Save future! Save future! ప్రగతికి మెట్లు! ప్రగతికి మెట్లు! ప్రగతికి మెట్లు!
దాన్ని రక్షించడం మన ధర్మం.
టైగర్ మన గర్వం! మొక్కలు నాటు! మొక్కలు నాటు! వర్షం కురిపించు! మొక్కలు నాటు! వర్షం కురిపించు!
దినము అటవీ శాఖ సిబ్బంది అయిన మేము మా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు వన్యప్రాణులు వారోత్సవాలు జరపడమైనది. ఈ వన్యప్రాణుల వారోత్సవాల కార్యక్రమంలో ఎల్లావత్తుల గ్రామము మరియు మహదేపురం గ్రామములలో జెడ్పిహెచ్ స్కూల్లో విద్యార్థులకు వ్యాసరచన పోటీలు మరియు చిత్రలేఖనం పోటీలు నిర్వహించడమైనది. వారితో ర్యాలీ నిర్వహించి అడవుల యొక్క ప్రాధాన్యత, వన్యప్రాణుల యొక్క ప్రాధాన్యత గురించి తెలియజేయడమైనది. మరియు ఈ వారోత్సవాలలో భాగంగా అడవికి దగ్గర ఉన్న గ్రామాలలో గ్రామ ప్రజలకు అవగాహన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేసినాము. ఈ అవగాహన కార్యక్రమంలో మానవుల మనుగడకు మన యొక్క ఈ అడవులు మరియు వన్యప్రాణుల యొక్క ప్రాధాన్యత ఎంత ఉంది అనేది వాళ్ళకు తెలియజేయడమైనది.